విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నమస్కారం అండి. మనకి 11వ తేదీ ఒక రేప్ కమ్ అబ్డక్షన్ కంప్లైంట్ వచ్చిందండి. ఒక చిన్న పిల్ల మీద ఒక వ్యక్తి నైట్ టైం 10వ తారీఖు నైట్ టైం 2 గంటల సమయంలో ఆ అమ్మాయి ఇంటి నుండి తీసుకెళ్ళి పక్కన నిర్మిస్తున్న ఒక భవనంలోకి తీసుకెళ్ళి ఎవరు లేని సమయం చూసుకొని ఆ అమ్మాయికి బలాత్కారం చేయడం జరిగిందండి. దీని మీద మనకి ఇచ్చిన రిపోర్ట్ మేరకు మనం 11th morning వాళ్ళ మదర్ ఇచ్చిన రిపోర్ట్ మేరకు POCSO case with aggravated sexual penetrative assault and abduction and rape case book చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మనకి ఉన్న ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మేరకు మనం చేసిన tower dump analysis, CCTV analysis మేరకు చిన్నపిల్ల చెప్పిన కొన్ని ఐడెంటిఫికేషన్స్ మీద ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్డ్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది అండ్ రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ మీడియా కాన్ఫరెన్స్లో నేను పాడేరు ప్రజలకి మరియు మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రజలందరికీ విన్నపిస్తుంది ఏంటంటే, చిన్నపిల్లల మీద ఇలా ఒక అత్యాచారం చేయడం అనేది చాలా పెద్ద నేరం. దానికి మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీసు తప్పకుండా అన్ని ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ముద్దాయికి కఠినమైన శిక్ష వచ్చేలాగా 100% మేము ప్రయత్నిస్తాం. అండ్ ఎస్పీ సార్ కూడా ఇలాంటి విషయాలని టాలరేట్ చేయరు. మా పోలీస్ శాఖ అంతా కూడా చెప్తున్నాం, ఇలాంటి ఎటువంటి చిన్నపిల్లల మీద కానీ ఆడవారి మీద కానీ ఎటువంటి ఇలాంటి అఫెన్సెస్ జరిగినట్టయితే తప్పకుండా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ కేసు మీద ఫర్దర్ అప్డేట్స్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మనం అప్డేట్ చేస్తాం.
ఏ విధంగా?